సీఎం చంద్రబాబు ముప్పై ఏళ్ల కిందటే S C వర్గీకరణ అవసరాన్ని గుర్తించారని అనంతపురం జిల్లా మడకశిర M.L.A. M. S రాజు అన్నారు. S.Cలలో మాదిగతో పాటు దాని ఉపకులాలు అన్ని విధాలా వెనకబడి ఉన్న విషయాన్ని చంద్రబాబు మూడు దశాబ్దాల కిందటే చెప్పారని గుర్తు చేశారు. గతంలో చంద్రబాబు చెప్పిన విషయాన్నే సుప్రీంకోర్టు గుర్తించి తీర్పు ఇవ్వటం హర్షణీయమన్నారు. త్వరలో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో S C వర్గీకరణ చట్టం అమలు చేస్తుందని తెలిపారు.
ఈ ఉద్యమాన్ని మొట్టమొదటిగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవించి మాదిగ మాదిగ ఉపకులాల యొక్క హక్కుల్ని అర్థం చేసుకొని, బాధల్ని అర్థం చేసుకొని తొంభై తొమ్మిదిలో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసి నిజంగా దళితుల్లో కొన్ని వర్గాలకు అన్యాయం జరుగుతుంది, విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వెనుకబాటుతనంలో ఉన్నారని చెప్పేసి రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయాన్ని, వర్గీకరణని అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఏడు వేల మంది మాదిగలు, మాదిగ ఉపకులాలకి విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో అవకాశాలు రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాల క్రితం చేసినటువంటి చట్టం ఈరోజు దేశం అనుసరిస్తా ఉందంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపుకి, ఆలోచనకి ఇదొక నిదర్శనం.